అనంతగిరి మండలం బొజ్జగూడెం తండాలో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థి దారావత్ పార్వతిబాయి తన ఎన్నికల ప్రచారాన్ని ముమ్మరంగా కొనసాగిస్తున్నారు. గ్రామానికి సేవ చేసేందుకే బరిలోకి దిగాను, బ్యాట్ గుర్తుకు ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుతున్నాను అని పార్వతీబాయి ప్రజలను అభ్యర్థించారు.
సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీని నమ్ముకొని, కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నా లేకపోయినా కాంగ్రెస్ పార్టీ గెలుపుకై నిరంతరం కృషి చేసి ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ తరపున సర్పంచ్ అభ్యర్థిగా బరిలో నిలబడుతున్నటువంటి అనంతగిరి మండలం బొజ్జగూడెం తండా గ్రామానికి చెందిన ధారావత్ పార్వతీబాయ్ ప్రస్తుతం మన వద్ద ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టినటువంటి సంక్షేమ పథకాలు, గత 2 ఏళ్లలో చేసినటువంటి అభివృద్ధి తనను గెలిపిస్తుందని, తన గెలుపుకు ఆ పథకాలే కారణమవుతాయని ఆమె పేర్కొంటున్నారు. గ్రామంలో ధారావత్ కృష్ణ ప్రచారంలో జోరుగా ముందుకు కొనసాగుతున్నారు. గ్రామస్తుల నుండి కూడా ఆమెకు విశేష స్పందన లభిస్తుంది. గత కొంతకాలంగా గ్రామానికి అనేక సేవలు చేసినటువంటి కుటుంబం, కాంగ్రెస్ పార్టీకి సేవలు అందిస్తున్నటువంటి కుటుంబం ప్రస్తుతం రాజకీయాలలో సర్పంచ్ బరిలో నిలవడం సంతోషకరమని, వారికి మా పూర్తి మద్దతు ఉంటుందంటున్నటువంటి ధారావత్ పార్వతీబాయి మన వద్ద ఉన్నారు. వారి నుండి మనం వివరాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
నా పేరు పార్వతీబాయి. బ్యాట్ గుర్తుకు ఓటేయండి.
బ్యాట్ గుర్తుకు ఓటేసి
బ్యాట్ గుర్తుకు ఓటేసి
అత్యధిక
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 మెజార్టీతో
మెజారిటీతో గెలిపించండి.
తండా నుండి నా సతీమణి ధారావత్ పార్వతీబాయి కాంగ్రెస్ అభ్యర్థిగా నిలపడం జరిగింది. గత 35 సంవత్సరాల నుండి కాంగ్రెస్ పార్టీకి ఎనలేని సేవలు చేసుకుంటూ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి, పద్మావతి గారి అడుగుజాడల్లో ప్రయాణిస్తూ నీతి నిజాయితీగా ఈరోజు నాకు ముగ్గురు పిల్లల అవకాశం వచ్చింది, రద్దయింది కాబట్టి నాకు ముగ్గురు పిల్లల అవకాశం నాకు ఈరోజు పోటీగా అర్హులని చెప్పేసి నేను అభ్యర్థిగా నాకు పార్టీ హైకమాండ్ టికెట్ ఇచ్చింది. దానికి అనుగుణంగా ప్రజలకు సేవ చేస్తూ ఊరిని తెలంగాణ రాష్ట్రంలో ఆదర్శవంతమైన గ్రామ పంచాయతీగా తీర్చిదిద్దాలనే కోరిక నాకు ఎప్పటి నుంచో ఉండే, కానీ నాకు అవకాశం ఈరోజు వచ్చింది. గ్రామ ప్రజలు అందరు కలిసి నాకు ఆశీర్వదించాలని కోరుకుంటూ ఓటేసి నా సతీమణి పార్వతీబాయి యొక్క బ్యాట్ గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుతూ ఈ గ్రామాన్ని ఎప్పటి వస్తుందో అనుకుంటున్నా చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేయాలని నేను ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి అడుగుజాడలో ప్రయాణం చేస్తున్న ఏకైక వ్యక్తిని కృష్ణానాయక్ బొజ్జగూడెం తండా నుంచి. ఏ రోజు పదవుల కోసం ఆరాటపడకుండా, వెంపర్లాడకుండా పార్టీ విధేయుడిగా పనిచేసుకుంటూ బొజ్జగూడెం తండా నుంచి ఉత్తమ్ సార్కు మంచి లీడర్గా ఆయన దగ్గర నాకు ఒక మంచి స్థానం ఉంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని బొజ్జగూడెం తండా నుంచి అత్యధిక నిధులు తీసుకొచ్చి తెలంగాణ రాష్ట్రంలోనే బొజ్జగూడెం తండాని ఆదర్శవంతమైన గ్రామ పంచాయతీ తీర్చిదిద్దాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా.
బ్యాట్ గుర్తుకే, బ్యాట్ గుర్తుకే.